అండి, నేను Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బెండకాయ పులుసు అండి. ఇది చూడడానికి సింపుల్గా కనిపించినా కూడా ఇది పర్ఫెక్ట్ వేలో చేసుకుంటేనే పులుసు టేస్టీగా చాలా బాగుంటుందండి. ఈరోజు మనం చేసే ఈ వేలో తాలింపు వేసుకుని పులుసుని చేసుకుంటామండి. ఇలా చేసుకుంటే పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ఇలా నేను 1 కిలో బెండకాయలు తీసుకున్నాను. మనం బెండకాయల్ని 3 నుంచి 4 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఒక 10 నిమిషాలు నీటిలో వేసి ఉంచుకొని దాన్ని 3 నుంచి 4 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు కూడా మనం బెండకాయలు కర్రీ కానీ ఫ్రై కానీ ఏది చేయాలనుకున్నా కూడా దీన్ని లేతగా ఉన్నవి మనం చూస్ చేసుకుని తీసుకుంటేనే పర్ఫెక్ట్గా టేస్ట్ కూడా బాగుంటుందండి. కుకింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా అవుతుంది. ఇలా బెండకాయలు మనము చూస్ చేసుకునేటప్పుడు పైన తుడుములు ఈజీగా తుడమబడితే అవి లేతగా ఉన్నట్టండి. బెండకాయని పట్టుకొని చూసినప్పుడు కూడా మనకి గింజలు తగలకుండా లేతగా మెత్తగా నొక్కబడుతుంటే అవి లేతగా ఉన్నట్టు బెండకాయలండి మనం చూసుకొని తీసుకోవాల్సి ఉంటుంది. వీటిని ఇలా మనం ఈజీగా కట్ చేసుకోవడానికి పైన తుడుములు కిందని కట్ చేసుకొని ఈ విధంగా మన చేతికి ఎన్ని పట్టుకోగలిగితే అన్ని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. ఈ పులుసులోకి ముక్కలు ఈ విధంగా ఉంటేనే బాగుంటాయండి. ముక్కల సైజ్ అన్నీ కూడా ఈ విధంగా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం తీసుకున్న ఈ కిలో బెండకాయలకి ముప్పావు కిలో వరకు ఆనియన్ తీసుకుందామండి పులుసులోకి, చాలా బాగుంటుంది. దీంట్లో నేను ఒక 50 గ్రామ్స్ వరకు చింతపండు తీసుకొని నానబెట్టి పెట్టుకున్నాను. ఇందులో కొన్ని పచ్చిమిర్చి అండి, కొంచెం కరివేపాకు, ఇలా ఒక 3 టమాటాలు తీసుకున్నానండి. కొంచెం టమాటా సైజ్ పెద్దగా ఉంటే 2 తీసుకోండి, లేకపోతే 3 వరకు తీసుకోవచ్చు. ఇలా ఒక 100 ml వరకు ఆయిల్ వేసుకొని ఈ ఆనియన్స్ని ఇందులో మనము ఇలా లైట్గా కలర్ చేంజ్ అయ్యేలా ఫ్రై చేసుకొని ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ మగ్గబెట్టుకుందామండి. ఇలా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని బాగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మాడిపోకుండా మరీను ఇలా బాగా ఫ్రై అవ్వాలండి. ఇలా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము కరివేపాకు వేసుకుందామండి. కరివేపాకు ఈ పులుసులోకి చాలా టేస్టీగా ఉంటుంది. కరివేపాకు వేసుకొని ఇప్పుడు ఇందులోకి టమాటాలు కూడా వేసుకొని దీన్ని బాగా ఫ్రై చేసుకుందామండి. ఈ విధంగా టమాటా అంతా కూడా బాగా మగ్గిపోవాలండి. ఈ విధంగా మగ్గిపోయేలాగా దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇలా దగ్గరగా అయిన తర్వాత ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి వేసుకొని ఇదంతా కూడా బాగా దగ్గరగా అయ్యేలా ఫ్రై చేసుకుందామండి. ఇదంతా కూడా ఈ స్టేజ్లో మొత్తం అంతా కూడా ఈ విధంగా అయిపోవాలండి, దగ్గరగా అయిపోవాలి. ఇలా దగ్గర అయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకొని ఒక స్పూన్ కారం వేసుకుందామండి. ఈ కారం మనం కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకో స్పూన్ కూడా ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇది మనం ఇంట్లో ఆడించిన కారం అండి, చాలా టేస్టీగా బాగుంటుంది. మనం ఇలా కారాన్ని ఇంట్లో ఆడించుకుంటేనే మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇంట్లో ఈజీగా కూడా మనం కారాన్ని ఆడించుకోవచ్చు. ఇది నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. చాలా బాగుంటుంది, చాలా సింపుల్ వేలో మనం చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఇలా సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ బెండకాయ ముక్కలన్నీ కూడా ఈ స్టేజ్లో వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇది మెయిన్ స్టెప్ అండి. ఇప్పుడు ఇలా ముక్కలు వేసిన తర్వాత ఇందులోకి మనం ఇప్పుడు మనం ఈ మిక్సర్ అంతా కూడా ఈ ఆనియన్ మనము ఫ్రై చేసుకున్న మిక్సర్ అంతా కూడా ఇందులోకి బాగా కలవాలండి. ఇది ఈ ముక్కలకంతా కూడా ఈ ఆయిల్ అంతా కూడా బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ స్టెప్ కంపల్సరీగా మనం దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఈ ముక్కలన్నింటికి కూడా ఈ ఆయిల్ కూడా బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఒక 2 to 3 minutes బాగా టైం పడుతుంది. దీన్ని బాగా ఈ విధంగా దగ్గరగా అయ్యేలాగా మిక్స్ చేసుకోవాలి ఈ స్టేజ్లో. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనము కొంచెం లైట్గా వాటర్ వేసుకుందామండి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత బాగా లైట్గా అండి, కొంచెం కింద మాడంటుకోకుండా కొంచెం వాటర్ వేసుకుందాము, ఎక్కువగా కాకుండా. ఇప్పుడు వేసుకుని దీన్ని బాగా మిక్స్ చేసుకుని మగ్గబెట్టుకుందామండి. దాన్ని మూత పెట్టుకుని ఒక 5 మినిట్స్ అది కొంచెం బాగా దగ్గరగా ఈ విధంగా మగ్గిపోయిన తర్వాత మనము తీసి పెట్టుకున్న ఈ చింతపండు రసాన్ని దీంట్లో కొంచెం వేసుకుందాం. మళ్ళీ పూర్తిగా కాకుండా కొంచెంగా వేసుకొని మళ్ళీ దీన్ని బాగా మిక్స్ చేసుకుందామండి.
ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని మనము ముక్కల్ని ఉడకబెట్టుకోవడం వల్ల చాలా ఫాస్ట్గా ఉడుకుతాయండి. చక్కగా ఈవెన్గా కూడా కుక్ అవుతాయి అవి. ఈ విధంగా బాగా దగ్గరగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీన్ని మూత పెట్టుకొని ఇంకొక 5 మినిట్స్ సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకుందామండి. ఇలా కుక్ చేయడం వల్ల ముక్కలన్నీ కూడా చాలా ఈజీగా ఫాస్ట్గా మగ్గిపోతాయి మనకి. ఈ విధంగా ముక్కలు బాగా దగ్గరగా అయిపోయి మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఈ స్టేజ్లోనే మనం తీసుకున్న ఈ చింతపండు రసాన్ని ఇందులోకి వేసుకుందామండి. చింతపండు గుజ్జు నేను పలచగానే తీసుకున్నాను. మీరు ఏమైనా చిక్కగా కావాలనుకుంటే ఇంకొంచెం చిక్కగా తీసుకోవచ్చండి రసం. పులుపు ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఇంకొంచెం చిక్కగా కూడా చేసుకోవచ్చు పులుసుని. కాకపోతే ఇలా లైట్గా మనం చింతపండు మరీ హెవీగా వేసుకోకుండా ఇలా వేసుకుంటేనే బెండకాయ పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని మొత్తం అంతా కూడా దీంట్లోకి వేసేసుకుందాం మనం తీసి పెట్టుకున్నది. ఇప్పుడు మొత్తం అంతా బెండకాయ, ఇది బాగా గుర్తుపెట్టుకోవాలండి, బెండకాయ బాగా ఉడికిన తర్వాతే మనం చింతపండు రసాన్ని ఇందులో వేసుకోవాలి. ఈ చింతపండు జ్యూస్ని ఇందులోకి వేసిన తర్వాత ఒక 10 మినిట్స్ దీన్ని మనం కుక్ చేసుకుందామండి. ఇది కుక్ అవుతుండగా ఈలోగా మనం తాలింపు రెడీ చేసుకుందాము. ఇందులోకి ఒక 50 ml వరకు ఆయిల్ వేసుకుని ఇందులో కొన్ని ఆవాలు వేసుకుని ఆవాలు కొంచెము అవి ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం జీలకర్ర, కొంచెం శనగపప్పు అండి, కొంచెం మినప్పప్పు, ఇందులో కొంచెం కరివేపాకు, ఇంకా ఎండుమిర్చి వేసుకొని దీన్ని ఫ్రై చేసుకుందామండి. లైట్గా మరీ మాడిపోకుండా కొంచెం లైట్గా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇది మరుగుతూ ఉండగా ఈ పులుసులోకి వేసేసుకుందామండి. మొత్తం అంతా కూడా ఇది ఇలా మరుగుతూ ఉండగానే దీంట్లోకి వేసేసుకోవాలి. ఈ 10 మినిట్స్ మరిగిన తర్వాత ఇందులో మనం ఈ తాలింపు అంతా కూడా ఇందులోకి వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా తాలింపు వేసుకున్న పులుసు చాలా టేస్టీగా బాగుంటుందండి. ఇలా బెండకాయ పులుసు మనం తాలింపు లేకుండా కూడా చేసుకుని తీసుకోవచ్చు. మీరు తాలింపు లేకుండా దాన్ని ఇంకొకటి 15 మినిట్స్ అలా కుక్ చేసుకున్నా కూడా పులుసు బాగానే ఉంటుంది. తాలింపు వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఇలా తాలింపు వేసిన తర్వాత మనం ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని దాన్ని అలా కుక్ చేసుకొని వదిలేసుకుంటే మన బెండకాయ పులుసు ఈజీగా రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్గా టేస్టీగా బాగుంటుంది. ఇది ఆమ్లెట్స్, వడియాలు, రైస్తో పాటు దేంతో తీసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే స్టైల్లో మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంతేనండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.